Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈనాటి దినఫలం కార్యక్రమంలో ముందుగా నేటి పంచాంగ వివరాలు పరిశీలిద్దాం. జూలై 11 మంగళవారం దినఫలాన్ని పరిశీలిస్తే నవమి తిథి సాయంకాలం 6:05 వరకు ఉంది. ఆ తర్వాత దశమి తిథి వచ్చింది. అశ్విని నక్షత్రం రాత్రి 7:04 వరకు ఉంది. మంగళవారం అశ్విని నక్షత్రంతో కలిసి వస్తే అమృత యోగం ఉంటుంది. ఈ అమృత యోగం కార్యసిద్ధిని కలిగిస్తుంది. అంటే 12 రాసుల వాళ్ళు ముఖ్యమైన పని మీద బయటికి వెళ్ళినా, ముఖ్యమైన ప్రయాణాలు చేసినా అమృత యోగం వల్ల అద్భుతమైన శుభ ఫలితాలు కలుగుతాయి. అలాగే రాశిచక్రం చార్ట్లో గ్రహాల స్టేటస్ తీసుకుంటే మంగళవారానికి అధిపతి అయిన కుజుడు సింహంలో రవింట్లో ఉన్నాడు. చాలా మంచిది. మిత్రక్షేత్రంలో ఉన్నాడు. భూములు గృహాలు కొనటానికి అమ్మటానికి చేసే ప్రయత్నాలకు, వాటికి సంబంధించిన చర్చలకు కుజుడి బలం బాగుంది. రియల్ ఎస్టేట్ సంబంధించి ముఖ్యమైనటువంటి చర్చలు చేసుకోవటానికి కుజుడి బలం బాగుంది. అప్పులు తీర్చడానికి కూడా చాలా మంచి రోజు మంగళవారం. అందులోనూ కుజుడి బలం బాగుంది, మిత్రక్షేత్రంలో ఉన్నాడు కాబట్టి అప్పులు తీర్చడానికి చాలా అనుకూలమైన రోజుగా చెప్పుకోవాలి. అలాగే అశ్విని నక్షత్రానికి అధిపతి అయిన కేతువు తులలో శుక్రుడింట్లో ఉన్నాడు కాబట్టి కొన్ని ఆకస్మిక సమస్యలు ఎదురైనప్పటికీ అంతిమంగా 12 రాసుల వాళ్ళు వాటిని పరిష్కరించుకోగలుగుతారు. నక్షత్ర బలాన్ని బట్టి కొన్ని ముఖ్యమైన పనులు చేసుకోవచ్చు. అశ్విని నక్షత్రం ఉంది కాబట్టి అన్నప్రాసన, నామకరణం కార్యక్రమాలు చేసుకోవచ్చు. కంప్యూటర్ కోర్సులు నేర్చుకోవటానికి కూడా అశ్విని నక్షత్రం మంచిది. మంత్ర విద్యలు గురువుల దగ్గర నేర్చుకోవటానికి అశ్విని నక్షత్రం చాలా మంచిది. గురువుగారి దగ్గరకు వెళ్ళి ఒక అద్భుతమైన మంత్రం తీసుకొని ఆ మంత్రజపం ప్రారంభించడానికి అశ్విని నక్షత్రం పనిచేస్తుంది. అలాగే పెయింటింగ్ రిలేటెడ్ కోర్సులు నేర్చుకోవటానికి అశ్విని నక్షత్రం అనుకూలిస్తుంది. వ్యవసాయానికి సంబంధించిన పనులు, అగ్రికల్చర్ రిలేటెడ్ వర్క్స్ చేసుకోవచ్చు. గ్రహదోష నివారణ కోసం ప్రత్యేకమైన దాన ధర్మాలు చేయటానికి అశ్విని నక్షత్రం అనుకూలిస్తుంది. అంటే మీకు జాతకంలో గ్రహాల బలం తక్కువ ఉన్నా, జాతక దోషాలున్నా అవి పోగొట్టుకోవటానికి మీరు ప్రత్యేకమైన దానాలు ఇచ్చుకోవటానికి ఈ నక్షత్రం బాగా పనిచేస్తుంది. ఒక్కొక్క గ్రహానికి ఒక్కొక్క ధాన్యం చెప్పారు. మీ జాతకంలో ఏ గ్రహాలకు బలం తక్కువ ఉందో ఆ గ్రహాలకు సంబంధించిన ధాన్యాలు దానం ఇచ్చుకొని ఆ గ్రహాల బలం పెంచుకోవటానికి ఈ అశ్విని నక్షత్రం బాగా పనిచేస్తుంది. అలాగే అనారోగ్యాలు పోగొట్టుకోవటానికి ప్రత్యేకమైన ద్రవ్యాలు నీళ్ళలో కలుపుకొని ఆ ప్రత్యేక స్నానాలు చేయటానికి కూడా అశ్విని నక్షత్రం బాగా పనిచేస్తుంది. నక్షత్ర బలాన్ని బట్టి ఈ ముఖ్యమైన పనులన్నీ చేసుకోవచ్చు. అలాగే ఈనాటి దినఫలం కార్యక్రమంలో ద్వాదశ రాశుల వాళ్ళ రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో ఇప్పుడు మనం పరిశీలిద్దాం. ముందుగా మేషరాశి.
మేషరాశి వాళ్ళకి ఈరోజు ప్రయాణాలు చేసేటప్పుడు కొన్ని ఆటంకాలు ఎదురవుతూ ఉంటాయి. అయినప్పటికీ ఆత్మవిశ్వాసంతో మనోధైర్యంతో ముందడుగు వేసినట్లయితే ఆ ఆటంకాలన్నీ అధిగమించి అంతిమంగా ప్రయాణాల పరంగా విజయాలు పొందవచ్చు. తదుపరి వృషభ రాశి. వృషభ రాశి వాళ్ళకి ఈరోజు అకాల భోజనం ఉండే సూచనలు ఉన్నాయి. కాబట్టి వేళకు ఆహారాన్ని స్వీకరించడం చాలా మంచిది. సరైన సమయానికి కూడా నిద్రించాలి. అలాగే వృషభ రాశి వాళ్ళకి ఈరోజు మనోచంచల్యం ఉంటుంది. మనస్సు అనేది చంచలంగా ఉంటుంది. దానివల్ల కొన్ని ఇబ్బందులు వస్తాయి. చంచలమైన మనస్సును అదుపులో ఉంచుకొని స్థిరమైన నిర్ణయాలు తీసుకునే ప్రయత్నం చేయాలి. తదుపరి మిథున రాశి. మిథున రాశి వాళ్ళకి ఈరోజు దైవ దర్శనం మానసిక ప్రశాంతతను కలిగింపజేస్తుంది. దేవాలయ దర్శనం వల్ల ప్రయోజనాలు చేకూరుతాయి. ప్రతి పనిలో కూడా అనుకూలత పెరిగి కార్యసిద్ధి లభిస్తుంది. తదుపరి కర్కాటక రాశి. కర్కాటక రాశి వాళ్ళకి ఈరోజు గురువుల ఆశీర్వాద బలం ఎక్కువగా ఉంది. భగవంతుడి విశేషమైన అనుగ్రహం ఉంది. భగవంతుడి అనుగ్రహం, గురువుల ఆశీర్వాదం వల్ల తలపెట్టిన పనులన్నీ దిగ్విజయంగా పూర్తి చేసుకుంటారు. విశేషంగా కార్యజయం ఏర్పడుతుంది. తదుపరి సింహరాశి. సింహరాశి వాళ్ళకి ఈరోజు శారీరకంగా బలం పెరిగేటటువంటి సూచనలు ఎక్కువగా ఉన్నాయి. మీ బలము పరాక్రమము రెట్టింపు అవుతాయి. మీ కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. మీ గురించి గొప్పగా చెప్పుకునే వాళ్ళు పెరుగుతారు. మధుర పదార్థాలు భుజించే యోగం కనిపిస్తోంది. విందు భోజనం చేసే అవకాశం ఈరోజు సింహరాశి వాళ్ళకి ఎక్కువగా ఉంది. తదుపరి కన్యారాశి. కన్యారాశి వాళ్ళకి ఈరోజు వృత్తిపరంగా చాలా బాగుంది. ఉద్యోగం చేస్తున్నా వ్యాపారం చేస్తున్నా అనుకూల ఫలితాలు కనిపిస్తున్నాయి. వ్యాపార రంగంలో ఉన్న వాళ్ళకైతే కన్యారాశి వాళ్ళకి ఈరోజు విశేషమైనటువంటి ధనలాభాలు కలిగే సూచనలు ఉన్నాయి. తదుపరి తులారాశి. తులారాశి వాళ్ళకి ఈరోజు కుటుంబంలో చిన్న చిన్న చిక్కులు చికాకులు ఏర్పడే అవకాశాలు ఉన్నాయి. కుటుంబపరమైన సమస్యల వల్ల ఆందోళన చెందుతూ ఉంటారు. మీ చాకచక్యంతో ఆ సమస్యలు పరిష్కరించి అంతిమంగా విజయం పొందే ప్రయత్నం చేయాలి. తదుపరి వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వాళ్ళకి ఈరోజు నూతన వాహన ప్రాప్తి యోగం ఉంది. బండి కానీ కారు కానీ కొనుక్కోవటానికి ఈరోజు వృశ్చిక రాశికి బలం బాగుంది, కొనుక్కునే ప్రయత్నం చేయండి. అలాగే ధనధాన్య వృద్ధి ఏర్పడుతుంది. అనేక మార్గాల్లో ఆదాయం పెంచుకోవటానికి చేసే ప్రయత్నాలన్నీ అనుకూలిస్తే విశేషమైన కార్యసిద్ధి లభిస్తుంది. తదుపరి ధనుసు రాశి. ధనుసు రాశి వాళ్ళకి ఈరోజు సంతానం వల్ల విపరీతమైన పేరు ప్రతిష్టలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. సంతానం ఔన్నత్యం చూసి మీరు గర్వపడే విధంగా ఈరోజు అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. సంతానం వల్ల ఉల్లాసంగా ఉత్సాహంగా కాలాన్ని గడుపుతూ ఉంటారు. తదుపరి మకర రాశి. మకర రాశి వాళ్ళకి ఈరోజు వృత్తి వ్యాపార రంగాలు అద్భుతంగా యోగిస్తున్నాయి. ఉద్యోగం చేస్తున్నా వ్యాపారం చేస్తున్నా అనుకూల ఫలితాలు పొందుతారు. వ్యాపార పరంగా అయితే మీరు ఊహించిన దానికంటే ఎక్కువ ధనలాభం పొందే సూచనలు కనిపిస్తున్నాయి.
తదుపరి కుంభరాశి. కుంభరాశి వాళ్ళకి ఈరోజు నరదిష్టి పెరిగే సూచనలు ఉన్నాయి. ఎదుటి వాళ్ళ ఏడుపు ఈరోజు మీ మీద ఎక్కువగా పనిచేస్తూ ఉంటుంది. బంధువుల్లో కూడా ద్వేషాలు కలుగుతాయి. మిమ్మల్ని చూసి ఓర్వలేని వాళ్ళు, ఈర్ష్యపడే వాళ్ళు పెరుగుతారు. అలాంటివి జరగకుండా దుర్గానామం మనస్సులో స్మరించుకుంటూ పనులు చేసుకోండి. వెల్లుల్లి రెబ్బ దగ్గర ఉంచుకొని ముఖ్యమైన పనులన్నీ చేసుకోండి. తదుపరి మీనరాశి. మీనరాశి వాళ్ళకి ఈరోజు ప్రధానంగా ప్రయాణాల పరంగా ఇబ్బందులు ఎదుర్కొనే సూచనలు కనిపిస్తున్నాయి. కాబట్టి ప్రయాణాలు చేసేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. వాహనాల మీద వెళ్ళేటప్పుడు చిన్న చిన్న గాయాలు, దెబ్బలు తగిలే సూచనలు కనిపిస్తున్నాయి. కాబట్టి వెల్లుల్లిపాయ మీ బండిలో కానీ కారులో కానీ పెట్టుకొని ప్రయాణం చేయండి. అప్పుడు ప్రయాణాల వల్ల రాబోయేటటువంటి ఇబ్బందుల నుంచి మీనరాశి వాళ్ళు సులభంగా బయటపడవచ్చు. 12 రాశుల వాళ్ళు అనుకున్న పనులు అనుకున్నట్లు పూర్తి కావాలంటే, విశేషంగా కార్యసిద్ధి లభించాలంటే మంగళవారం కాబట్టి మంగళవారానికి అధిపతి అయినటువంటి కుజుడికి సంబంధించిన ఓం అం అంగారకాయ నమః ఈ మంత్రాన్ని 21 సార్లు చదువుకోవాలి. ఓం అం అంగారకాయ నమః ఈ మంత్రం 21 సార్లు చదువుకుని వెళితే మంగళవారానికి అధిపతి అయిన కుజుడి విశేషమైన అనుగ్రహం కలిగి తలపెట్టిన పనులన్నీ దిగ్విజయంగా పూర్తి చేసుకోవచ్చు, కార్యసిద్ధి ఏర్పడుతుంది. అలాగే మంగళవారం కాబట్టి ఉదయం 6 నుంచి 7 మధ్యలో, మధ్యాహ్నం 1 నుంచి 2 మధ్యలో, రాత్రి 8 నుంచి 9 మధ్యలో కుజహోర ఉంటుంది. ఈ కుజహోర ఉన్న సమయంలో అప్పులు తీరిస్తే చాలా మంచిది. మళ్ళీ దాదాపుగా అప్పు చేయాల్సిన పరిస్థితి ఏర్పడదు. అలాగే ఆపరేషన్లు చేయించుకోవటానికి కూడా కుజహోర చాలా అనుకూలం. కుజహోరలో ఆపరేషన్ చేయించుకుంటే, అందులోనూ మంగళవారం రోజు వచ్చే కుజహోరలో ఆపరేషన్ చేయించుకుంటే ఆ ఆపరేషను 100% విజయవంతం అవుతుంది. కోర్టు పరమైన వ్యవహారాలు, కోర్టు పరంగా ముఖ్యమైన చర్చలు నిర్వహించుకోవటానికి ఈ కుజహోర బలం పనిచేస్తుంది. అలాగే ఎలక్ట్రికల్ రిలేటెడ్ పనులు ఏవైనా చేసుకోవటానికి కుజహోర బలం అనుకూలిస్తుంది. సాహస క్రీడలలో ప్రవేశించడానికి, ఫుట్బాల్, వాలీబాల్, క్రికెట్ ఇలాంటి సాహస క్రీడల్లోకి ప్రవేశించడానికి, మార్షల్ ఆర్ట్స్ నేర్చుకోవటానికి చేసే ప్రయత్నాలకు కూడా కుజహోర బలం అద్భుతంగా సహకరిస్తుంది. ఇవి ఈనాటి దినఫలం కార్యక్రమంలో ముఖ్యమైన అంశాలు. మళ్ళీ తదుపరి దినఫలం కార్యక్రమంలో తిరిగి కలుసుకుందాం. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ 10 మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ని ఒకటి మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.